SS TV news స్వాగతం.
పాడి గేదెల రక్షణకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత తీసుకుంది. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో ఈ నెల 2వ తేదీ నుంచి 30వ తేదీ వరకు పశువులకు ఉచితంగా గాలికుంటు వ్యాధి టీకా వేసేందుకు శ్రీకారం చుట్టారు. పల్నాడు జిల్లాలో 50 బృందాలుగా ఏర్పడిన పశు వైద్య శాఖ సిబ్బంది టీకా పంపిణీని చేపడుతున్నారు. వర్షాకాలం అలాగే శీతాకాలంలో గోజాతి, గేదె జాతి పశువులకు గాలికుంటు వ్యాధి అధికంగా సోకుతుంది. మూగజీవాలకు సోకుతున్న వ్యాధిని నివారించి వాటిలో రోగ నిరోధక శక్తిని పెంచేందుకు టీకా ఉపయోగపడుతుంది. టీకా వేసిన పశువుల చెవులకు పోగుల రూపంలో ట్యాగ్ వేసి ఆన్లైన్ పోర్టల్లో వివరాలు నమోదు చేస్తారు. పల్నాడు జిల్లాలోని 14 పశు వైద్యశాలలు, 16 ప్రాథమిక కేంద్రాలు, 37 సబ్ సెంటర్ల పరిధిలోని 4.36 లక్షల పశువులకు టీకా వేయనున్నారు. ఇప్పటికే కావలసిన టీకాలను ఆయా వైద్యశాలలకు చేర్చారు. గాలికుంటు వ్యాధి సోకిన పశువుల్లో తీవ్రమైన జ్వరం, కాలిగిట్టల మధ్యన పగుళ్లు, నోటిలో పుండ్లు ఏర్పడడం, బాగా నీరసించి పాల దిగుబడి గణనీయంగా తగ్గిపోయే లక్షణాలు కనిపిస్తాయి. మరో ముఖ్య విషయం ఏమిటంటే గాలికుంటు సోకిన పశువుల్లో 5 నుంచి 10% వరకు మృత్యువాత పడే ప్రమాదం కూడా ఉంది. మన దేశంలో 24 కోట్ల పశువులకు గాలికుంటు నివారణ టీకాను వేసేందుకు కేంద్ర పశుసంవర్ధక శాఖ సన్నాహాలు చేసింది. టీకా పంపిణీకి అవసరమైన నిధులను కేంద్ర ప్రాయోజిత కార్యక్రమం ద్వారా సమకూరుస్తారు. పశువుల పెంపకందారులు ఆర్థికంగా నష్టపోకుండా, పశువుల మృత్యువాత పట్టకుండా సమస్యను పరిష్కరించేందుకు పశుసంవర్ధక శాఖ అలాగే పాడి పరిశ్రమక విభాగం సంయుక్త ఆధ్వర్యంలో 2019లో నేషనల్ యానిమల్ డిసీజ్ కంట్రోల్ ప్రోగ్రాంను ప్రారంభించింది. ప్రస్తుతం లైఫ్ స్టాక్ హెల్త్గా ఈ కార్యక్రమం అమలవుతుంది. 2030 నాటికి గాలికుంటు వ్యాధిని పూర్తిగా అరికట్టేందుకు ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది.